అమ్మా, అయ్యో అయ్యో, అమ్మా అమ్మా.
ఇప్పుడు ఎలా ఉంది?
ఎక్కడికి? వైద్యుడి దగ్గరికేగా వెళ్ళొస్తున్నావు?
నేను అక్కడికి వెళ్ళలేదే.
అక్కడికి వెళ్ళేదా? ఏవయ్యా, వాంతి చేసుకోగానే నువ్వు పరిగెడితే ఏదో వైద్యుడిని పిలుచుకొస్తున్నావని ఎంతో సంతోషపడ్డాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళలేదన్నావు. లేదయ్యా, నీ వల్ల ఈ జన్మలో నాకు ఎటువంటి సంతోషం కలిగేది లేదు. నేను ఇలా బ్రతుకంతా ఏడు చేసి చావాల్సిందే.
ఏయ్ పిచ్చిదానిలా వాక్కు. నేను మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మతో ప్రమీల వాంతి చేసుకుంది కాస్త తొందరగా రండి అని చెప్పొచ్చాను.
నా తండ్రి ఏమని చెప్పొచ్చు?
ప్రమీల వాంతి చేసుకుంది కాస్త త్వరగా రండి అని చెప్పొచ్చాను.
అయ్యో, నీ వల్ల నీ పడుతున్న చిత్రవద సరిపోదా? ఇప్పుడు ఊరందరి ముందు నా పరువు మంట కలిపొచ్చావే.
ఏంటి నీతో గొప్ప చిక్కొచ్చింది? ఇప్పుడు నేనేం చేశాను?
ఏం చేసావా? ఏవయ్యా, మనకు పెళ్ళి 5-6 మాసాలు అయింది కదా, ఇంకా ఏమి లేదా ఏమి లేదా అని ఊరు మొత్తం అడుగుతున్నారు. ఈ టైంలో నువ్వు వెళ్ళి మా అమ్మతో మీ అమ్మాయి వాంతి చేసుకుంటుందంటే ఏమనుకుంటారయ్యా? నేను కడుపుతో ఉన్నాను అనుకోరు.
ఓహో, ఆ బాధ ఒకటి ఉందా?
మరేమిటి మరి, ఇక్కడ మన ఇంట్లో గొడవలు వాళ్ళకేం తెలుసు? పోవయ్యా, త్వరగా వెళ్ళి ఏమీ లేదు మామూలు వాంతులేని చెప్పిరా, లేకపోతే వాళ్ళు బయలుదేరి వచ్చేస్తుంటారు. త్వరగా వెళ్ళవయ్యా. ఏవయ్యా చెప్పేవా? నిన్నేనయ్యా, చెప్పేవా లేదా?
బాబు బాబు మాస్టారు, మంచి రోజు, ఈ రోజు మంచి వార్త చెప్పారు.